హలో, గుడ్ మార్నింగ్ అందరికీ. ఇక్కడ నేను ఇంకా పొద్దున్నే పనులన్నీ కంప్లీట్ అయినాక చాయ్ డికాషన్ పెడుతున్నాను. ఈ లోపల మా ఆయన కూడా స్నానం చేసి వచ్చి దేవుడికి దండం పెట్టుకున్న, పూజ చేసి దండం పెట్టుకున్నాడు. నేను చాయ్ మసిలిన తర్వాత డికాషన్ ఇంకా ఆయనకు పోసిచ్చి నేను కూడా పోసుకుంటున్నాను. ఆయనకు డ్యూటీకి టైం అయింది. ఈరోజు కొంచెం లేటే అయింది పని, కొంచెం మెల్లగానే చేసిన. ఇంకా ఆయన కూడా కొంచెం లేటుగానే లేచిండు. 5 గంటలకే మేలుకొస్తుంది. వాళ్ళు డిస్టర్బ్ కావద్దని నేను కొంచెం 5:30కు లేచి ఇల్లు మాపెట్టి తుడిచి ఇంకా స్నానం చేసుకొని చాయ్ డికాషన్ పెట్టిస్తే ఆయన తాగి వెళ్ళిన తర్వాత నేను కాసేపు రిలాక్స్ అవుతున్నా టీవీ చూస్తూ. ఆ తర్వాత నేను ఇక్కడ మురుమురాలు ఉప్మా చేస్తున్నాను. ఇది నాకు జాండీస్ వచ్చిన నుండి ఎక్కువగా ఇష్టమైందండి. అంతకుముందు చేసేదాన్ని, కాకపోతే ఎప్పుడైనా నెలకొకసారి అట్లా చేసేదాన్ని. ఇప్పుడు మాత్రం జాండీస్ వచ్చిన నుండి నూనె వస్తువులు అంటే దోశ, ఇడ్లీ ఇలాంటివి తినొద్దని చెప్పారు డాక్టరు. నాన్ వెజ్ కూడా తినొద్దన్నారు. పాల వస్తువులు, పాలు, పెరుగు ఇలాంటివి ఏం తాగొద్దు అన్నారు. అప్పుడు డికాషనే తాగినా, డికాషన్ కూడా పెట్టుకునేదాన్ని కాదు. ఇంకా ఇందులో ఏమీ లేదండి. ఇంతకుముందు కూడా నేను ఒక వీడియో అప్లోడ్ చేసిన చిన్నది మురుమురాలు ఉప్మా. ఇది మేము మురుమురాలు అంటాము, ఇంకా వేరే ప్రాంతాల్లో మాత్రం బొరుగులు అంటారు. ఈ ఒక చిన్న ఉల్లిగడ్డ కోసుకొని కొంచెమే నూనె, ఒక స్పూన్ కంటే తక్కువనే వేసిన. ఆ తర్వాత ఆ ఉల్లిగడ్డలు వేసి అవి కొంచెం మగ్గిన తర్వాత ఒక 3 పచ్చిమిర్చి, ఒక టమాటాను చిన్న చిన్న ముక్కలు కట్ చేసుకొని వేసి తర్వాత కొంచెం పసుపు, ఉప్పు, కారం వేసుకుంటాను. ఇంకా అంతకుముందే కొన్ని ఈ మురుమురాలను తీసుకొని ఇలా నానబెట్టుకున్నాను. ఎక్కువసేపు ఏమి నానొద్దు, కొంచెం నానితే సరిపోతుంది. ఆ తర్వాత అవి వేసి కలుపుకున్నాను. ఇట్లా ఎక్కువసేపు కూడా కలిపిన తర్వాత ఉంచక్కర్లేదు, ఒక 2-3 నిమిషాలు ఉంటే సరిపోతుంది. మంచిగా ఉంటుంది, టేస్ట్ కూడా మంచిగా అనిపిస్తుంది. ఇందులో పప్పుల పౌడర్ అది వేసుకుంటారు. నాకేమి ఇష్టం ఉండదండి. అది ప్లెయిన్గా ఇట్లా తింటేనే బాగుంటుంది. పుల్ల పుల్లగా, టమాటా పుల్లగా ఉంటుంది కదా దాంతో. ఇంకా తర్వాత తిన్న కాసేపటికి ఇంకా మా పిల్లలు అప్పుడే లేచిండు. మా బాబు స్నానానికి వెళ్ళిండు. బాబు కూడా సరిపోయేంత ఉన్నది. ఇంకా నేను ఈరోజు మంగళవారము నాన్ వెజ్ ఏమైనా వండాలనుకున్నాను. కానీ మా వాళ్ళు ఏంటంటే నాకు జాండీస్ వచ్చిన నుండి ఇంట్లో అసలు నాన్ వెజ్జే వండొద్దు అన్నారు. కాకపోతే ఒక 2 సార్లు గుడ్లు వండిచ్చాను. ఈరోజు కూడా గుడ్ల కూరనే వండమన్నాడు మా బాబు, ఎగ్స్ కర్రీ. ఇంకా బెండకాయలన్నీ కోసుకున్నాను. బెండకాయ చారు నేను పులుపు తినక కూడా చాలా రోజులైంది. అందుకే ఈరోజు బెండకాయ చారు కొంచెం నోటికి రుచిగా ఉంటుందని నా మట్టుకు చేసుకుంటున్నాను. అంటే కొంచెం ఎక్కువగానే.
బెండకాయ చారు కూడా చాలా సార్లు నేను పెట్టానండి వీడియోలో. ఇంకా మళ్ళీ ఇదే వండుతున్నాను కదా, నేను చేసే పనే ఇంకా నేను యూట్యూబ్లో పెడతాను కదా వీడియోస్, అందుకే ఇదే చూపిస్తున్నాను. కొంచెం నూనె వేసుకొని ఒక చిన్న ఉల్లిగడ్డను చిన్న చిన్న ముక్కలు కట్ చేసుకున్నాను. బెండకాయ కూడా చిన్న ముక్కలు కట్ చేసుకొని వేసుకున్నాను. కొంచెం ఈ బెండకాయ చారుకు ఎక్కువ మగ్గొద్దంటే బెండకాయలు కొంచెం పచ్చి పచ్చిగా ఉంటేనే పులుసులో మసిలినప్పుడు చాలా టేస్ట్గా ఉంటాయి. బెండకాయలు వేసుకున్న కాసేపటికి ఒక పెద్ద టమాటాను చిన్న చిన్న ముక్కలు కట్ చేసి వేసుకొని ఇంకా ఆ తర్వాత పులుపు వేసుకున్నాను. ఇందులో కొంచెం ఏంటి బియ్యం పిండి కలుపుతారు. కొంచెం బియ్యం నానబెట్టి కూడా అప్పటిదప్పుడు మిక్సీలో అయినా రోట్లో అయినా వేసి కొంచెమేనండి, ఒక 2 స్పూన్లు అంతా వేస్తే కొంచెం గట్టిపడి దప్పడంలాగా అవుతుంది. దప్పడము లాగా. ఇంకా ఎందుకో నాకు అది ఇష్టం ఉండదు దప్పడము. బాగుంటుంది టేస్ట్, కానీ ఇట్లా అయితే ప్లెయిన్గా అయితేనే మంచిగా నాకు నచ్చుతుంది. మసలేదు జించలేదండి, రెడీ అయిపోయింది. పక్కన చారు పెట్టేసి ఇంక ఇప్పుడు నేను కోడిగుడ్ల కూర వండుతున్నాను. కోడిగుడ్ల కూర అయితే మా బాబుకు చాలా ఇష్టము. పగలగొట్టి ఏమంటాడు, ఉడకబెట్టిన దానికంటే ఇలా పగలగొట్టేస్తేనే ఇష్టంగా తింటాడు. అందులోనూ అవి గుడ్డు ఎట్లా ఉంటుందో అట్లాగే రావాలి, చితికిపోకుండా. ఇంకా అలా అయితే ఇష్టము. ఇంక అందుకే కొంచెం పెద్ద ప్యాన్ పెట్టుకున్నాను, కడాయి. ఇది ఈ మధ్యనే కొనుక్కొచ్చిన, అంటే 1 ఇయర్ కావస్తుంది కొని. కాకపోతే ఎక్కువగా ఇందులో నాన్ వెజే. మేము ఇంకోటి చెప్పాలి, నేను నాన్ వెజ్వి అలాగనే పెడతాను, గిన్నెలు, కడాయిలు. ఇంకా వెజిటేబులే ఎక్కువగా వండుతాం కదా మేము. నాన్ వెజ్ వండేది మంగళవారము, బుధవారము, ఆదివారం, ఈ 3 రోజుల్లో. ఇంకా ఎప్పుడన్నా ఒక్కసారే ఈ 3 రోజులు కంపల్సరీ వండుతాము. ఎక్కువ అయితే ఆదివారము, ఇక మామూలు మంగళ బుధవారాలు అయితే ఇట్లా గుడ్లన్నీ ఇంకా ఉల్లిగడ్డలు ఉడికిన తర్వాత కొంచెము కారము, ఉప్పు వేసిన ఆ తర్వాత ఇలా అవి మగ్గిపోయినాక మొత్తం మగ్గాలండి ఉల్లిగడ్డలు. అప్పుడే ఈ కోడిగుడ్లను ఇలా పగలగొట్టుకొని వేసుకోవాలి. సిమ్లో పెడితేనే ఇట్లా గుడ్లు అట్లాగే వస్తాయి, లేకుంటే మాడిపోయి అడుగంటుతాయి. మొత్తం కంప్లీట్గా అయింది. ఎంత బాగా అనిపిస్తుంది చూడండి. నాకు కూడా ఇష్టమే, కానీ ఇంకొక 15 రోజుల వరకు నేను పథ్యం చేయాలనుకుంటున్నాను. అదే తినొద్దు ఏవి అని తినలేదు. మామూలుగా ఇట్లా బెండకాయ చారు పోసుకొని తిన్నాను. చాలా టేస్ట్గా ఉంది. మా బాబుకు మాత్రం ఇష్టమైన కూర వేసి పెడితే తిన్నాడు. ఇంకా సాయంత్రం అండి ఇదంతా స్టవ్ అంతా మాపెట్టి తుడిచిన గిన్నెలన్నీ సర్ది టబ్బులో వేసిన బయట తోమడానికి ఇల్లంతా శుభ్రంగా ఊడ్చి ఇంకా ఫ్రెష్ అయ్యి వచ్చి ఆ తర్వాత నేను ఇక్కడ ఫ్రూట్ సలాడ్ చేస్తున్నాను. హాఫ్ లీటర్ పాలు తీసుకొని కాగబెట్టాను. కొన్ని పాలు సైడ్కి తీసుకున్నాను, చల్లవే. ఆ తర్వాత నేను వేసే ఫ్రూట్స్ చూపిస్తున్నాను. బనానా, ప్రోమోగ్రానైట్, ఇంకా గ్రేప్స్, ఒక పండిన మామిడి పండు, మరీ మెత్తగా కాకుండా గట్టిగా కాకుండా ఉండే మామిడి పండుని తీసుకొని ఆ పాలు మసిలే లోపల ఇలా ఒక ప్రోమోగ్రానైట్ తీసుకున్నాను. ఈ దానిమ్మ పళ్ళు ఈ ఎండాకాలము రెడ్‌గా రావంట. రెడ్‌వి చూస్తే 2, 3 చోట్ల చూసొచ్చిండంట మా బాబు. రెడ్‌గా లేవంట. ఇదొక్కటి రూ. 30. ఇంకా అవి తీసి పెట్టుకున్నాను తొడిమ. ఆ తర్వాత ఈ మసిలేటప్పుడు ఈ కస్టర్డ్ పౌడర్ పక్కకు అదే కొన్ని పాలు పక్కకు తీసుకున్నాను కదా! అందులో ఒక 3 స్పూన్లు వేసుకున్నానండి. చిన్న స్పూన్లతోటి 3 స్పూన్ల కస్టర్డ్ పౌడర్ వేసుకొని ఇలా మంచిగా కలుపుకున్నాను. ఉండలు లేకుండా. అక్కడ పాలు కూడా మసులుతున్నాయి. నేను హాఫ్ లీటర్ వేసాను కదా! అవి పావు లీటర్ కొంచెం ఎక్కువ వచ్చిన తర్వాత ఇలా కలుపుకున్న కస్టర్డ్ పౌడర్‌ని ఆ పాలల్లో కలుపుకున్నాను. ఇంకా ఇప్పుడు మాత్రము గట్టిగా కాకుండా ఉండలు కట్టకుండా ఇట్లా కలుపుతూ ఉండాలి. కలిపిన కాసేపటికి చక్కెర కూడా వేసుకుంటున్నాను. నేను ఇది చిన్న స్పూన్‌తో వేస్తున్నాను కాబట్టి 4 స్పూన్లు వేసుకున్నాను. సరిపోయింది. నాకు కరెక్ట్‌గా సరిపోయింది. ఇంకా అది కూడా కరిగేంత వరకు ఇలా కలుపుకుంటూ ఉండాలి. సిమ్‌లోనే పెట్టుకోవాలి స్టవ్. పాలు మాడితే మాడు వాసన వస్తుంది అనేసి. ఇంకా అవి మొత్తం కాగిన తర్వాత పక్కకు తీసి ఈ బౌల్‌లోకి పోసుకున్నాను. ఇది ఫ్రిడ్జ్‌లో పెడతానండి. ఒక 4 అవర్స్ పెట్టానండి. ముందు 2 అవర్స్ పెట్టి తీసాను. కాకపోతే అది మంచిగా అనిపియలేదు. తిన్న తర్వాత మళ్ళీ 4 అవర్స్ పెట్టాను. అప్పుడు బాగా అనిపించింది. నేను ఇక్కడ ఇంకొక దానిమ్మ కొంచెం ఉంటే అది ఒలిచేసిన. ఇంక ఈరోజు మా బాబు కేక్ కోస్తున్నాడు. నిన్ననే బర్త్‌డే అయింది. కాకపోతే నేను ఒక వీడియోలో చెప్పాను కదా! కేకు ఏ షాపులు కేక్ షాపులు లేవు. మండే రోజు అన్ని షాపులు బంద్ చేశారు. అదే ఎలక్షన్స్ ఉన్నాయని. అందువల్ల ఇంకా ప్రతిసారి కోస్తాం కదా! ఈసారి కోయకుంటే ఎట్లా అని మంగళవారం రోజు తెప్పించాము. చాక్లెట్ కేకే తెచ్చుకున్నాడు. ఇష్టమైంది. బాగుంటుంది. ఇంకా మంగళవారం మేము సోమవారం నాన్ వెజ్ తినము. ఇంకా కేక్ కూడా తినలేదు. అంటే ఏ వారం వచ్చినా కూస్తాం కానీ షాపులు లేక తేలేదు కాబట్టి ఈరోజు తెప్పించాము. ఇంకా వద్దన్నాడు. నేను వీడియో కోసం ఇది తీసి పెట్టుకుంటాను <laughs> అనేసి అంటే వద్దు ఏమొద్దు అంటున్నారు. వాళ్ళకి అసలు ఎందుకో ఇష్టం ఉండదు. మంచి మంచి వీడియోలు తీయాలి మమ్మీ అని అంటాడు. ఇంకా నాకు ఇంట్లో ఉండేదానికి నేను మంచి వీడియోలు ఏం తీస్తాను, నేను చేసే పనులే తీస్తాను అన్నాను. ఇంకా అనేసి కాసేపు అవి ఇవి సర్దానండి. బాబు ఇట్లా కేక్ ముందు కూర్చున్న తర్వాత కట్ చేయడానికి. ఇంకా బాబు కూడా పుట్టింది 13th మే కాబట్టి కాలేజీకి కానీ స్కూల్కి కానీ ఎప్పుడు హాలిడేసే ఉంటాయి. ఎప్పుడు వెళ్ళడు. వాళ్ళ ఫ్రెండ్స్ తోటి కలిసి చేసుకోలేదు. ఇంకా ఆ తర్వాత ఇక్కడ నేను కూర్చొని ఏదో మాట్లాడుతున్నాను. అది కూడా సెట్ చేసి వచ్చిండు బాబు.
ఆ తర్వాత కేక్‌కి పెట్టాను. నేను ఇది షార్ట్ వీడియోలాగా పెట్టుకుంటాను అంటే సెట్ చేసి వచ్చింది. ఇట్లా స్ట్రైట్‌గా పెట్టి వీడియోను. ఆ తర్వాత బాబుకు కోసిన తర్వాత బాబుకు నేను పెట్టాను. ఇంకా మా ఆయన మాత్రం వీడియోలోకి రాలేదు. ఆ తర్వాత కస్టర్డ్ పౌడరు కొంచెం చల్లారిందండి. నేను ఒక హాఫ్ అన్ అవర్ పెట్టి ముందుగా తీసి గ్రేప్స్ వేశాను. ఆ తర్వాత దానిమ్మ గింజలు కూడా వేసిన. దానిమ్మ గింజలు రెడ్‌గా ఉంటే ఇంకా కలర్‌ఫుల్‌గా కనిపించేది. కాకపోతే రాలేదు కదా! ఈ కొంచెం గట్టి పడుతుంది ఫ్రిడ్జ్‌లో పెట్టిన తర్వాత. మరీ ఎక్కువ గట్టి పడితే గంజి గంజిలాగా ఉంటుంది. ఆ తర్వాత 2 అరటి పండ్లను కూడా తీసుకొని ఇలా చిన్న చిన్న ముక్కలుగా, అంటే మీడియం సైజ్ ముక్కలుగా కట్ చేసుకున్నాను. ఇది ఫ్రిడ్జ్‌లో పెట్టొద్దు, అరటి పండ్లు నల్లగా అయిపోతాయి. ఫ్రిడ్జ్‌లో నుండి సలాడ్‌ని తీసిన తర్వాత కలుపుకోవాలి. ఒక మామిడి పండును కూడా మెత్తది గట్టిది కాకుండా చూసి కూడా దానిని కూడా కట్ చేసుకున్నాను. ఫ్రిడ్జ్‌లో మాత్రం ఈ సలాడ్‌ని అరటిపండ్లు, మామిడి పండు కలపక ముందు 4 అవర్స్ కంపల్సరీ ఉంటేనే టేస్ట్ బాగా ఉంటుంది. ఇంకా మరీ గట్టిగా ఉంటే మాత్రం గంజి గంజిగా అనిపిస్తుంది. ఇలా మీడియంగా ఉంటే బాగుంటుందండి. నాకు ఏ స్వీట్ లేకపోయినా ఈ ఫ్రూట్ సలాడ్ ఉంటే చాలా ఇష్టము. మా పిల్లలు కూడా ఇష్టంగా తిన్నారు. మీరు కూడా ఇలా ఎవరైనా చేయని వాళ్ళు చేయండి. ఉంటానండి. Thank you. నా వీడియోస్ నచ్చితే తప్పకుండా.